Indian car decors ప్రారంభించిన ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి. పట్టణానికి చెందిన మహమ్మద్ ఇబ్రహీం, అతని కుమారులు మహమ్మద్ అబ్రార్, అన్సార్ అహ్మద్లు మర్రిగూడ బైపాస్ వద్ద ఏర్పాటు చేసిన ఇండియన్ కార్ డెకార్స్ బుధవారం ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం నిర్వాహకులు మహమ్మద్ ఇబ్రహీం మాట్లాడుతూ ఉన్నత చదువులు చదివిన విద్యార్థులు నిరుద్యోగులుగా ఉండకుండా స్వయం ఉపాధి కల్పించడానికి మరమ్మత్తు కేంద్రాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. చదువుకున్న అందరికీ ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వలేదని, స్వయం ఉపాధి కల్పించుకొని ఉద్యోగ ప్రయత్నాలు చేయాలని అన్నారు. తమ మరమ్మత్తు కేంద్రాన్ని కార్ల యజమానులు ఉపయోగించుకుని నిరుద్యోగులకు అండగా ఉండాలని కోరారు.
Indian Cardecors, ఈ కార్ డెకర్స్ అనేది సమాజానికి ఒక రకంగా నిరుద్యోగులకు కూడా ఒక అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ముందుకు సాగాలని మేమంతా కలిసి ఈ కార్ డెకర్ ఏర్పాటు చేశాము. ఈ బిజినెస్లో మీ అందరి దీవెనలు ఉంటే ముందుకు సాగుతాము. ప్రతి ఒక్కరూ ఎంప్లాయ్మెంట్ అంటే గవర్నమెంట్ జాబ్ ఈ ప్రస్తుత పరిస్థితుల్లో చాలా కష్టంగా ఉంది. ఏదో ఒక పని చేస్తూ ముందుకు సాగాలనే ఉద్దేశంతోనే ఈ కార్ డెకర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ దీవిస్తే ఇదే ముందుకు సాగుతామని అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో అబ్బగోని రమేష్, సైదిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.